Hello friends, welcome back to AP updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఇటీవల విడుదల చేసిన ఏపీపీఎస్సి విడుదల చేసినటువంటి డిస్టిక్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ డిఈఓకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించిన చాలా వరకు అయితే, అంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి ఎవరెవరు అప్లై చేయాలో ఇంకా అభ్యర్థులకు అయితే గందరగోళంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక దానికి సంబంధించి తాజాగా కొంతమంది కామెంట్ చేయడం జరిగింది, అంటే ఎవరెవరు అప్లై చేస్తారనేసి. ఫ్రెండ్స్, ముందుగా చూసినట్లయితే ఈ డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ సంబంధించిన డేట్స్ చూసినట్లయితే 29 వరకు మీకు అప్లికేషన్ ఎండ్ డేట్ అయితే ఉండడం జరిగిందండి. దానికి సంబంధించి ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి మీరైతే. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే ముందుగా వచ్చేసి <clears throat> ఇక్కడ క్లియర్గా చూద్దాం. A first or second class post graduate degree in any one of the subject suitable for admission in BEd course సంబంధించి ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే మీరు పీజీలో ఫస్ట్ క్లాస్ లేదా సెకండ్ క్లాస్ ఉండి బీఈడి కోర్స్కి ఎవరైతే బీఈడి అడ్మిషన్కి ఎవరైతే వారికి సంబంధించిన కోర్సుకు అర్హత కలిగి ఉంటారో వారికి సంబంధించి ఇలా అప్లై చేసుకోవచ్చు. వీటికి సంబంధించి ఒకసారి క్లియర్గా చెప్తాను నేను. అంటే సపోజ్ మీరు ఇక్కడ పీజీలో ఎంఏ తెలుగు కానీ, ఎంఏ ఇంగ్లీష్ కానీ, ఎంఎస్సి ఫిజిక్స్ కానీ, ఎంఎస్సి జువాలజీ సంబంధించిన క్యాండిడేట్స్ చేసిరనుకో, వారికి సంబంధించి ఇక్కడ మీరు బీఈడి చూసుకున్నట్లయితే బీఈడికి తత్సమాన అర్హత కలిగి ఉన్న, అంటే సిమిలర్గా ఉన్న కోర్సెస్ ఉంటాయి కదా. అంటే బీఈడి సంబంధించి మీరు బీఈడిలో మళ్ళీ ఎంఏ తెలుగు సంబంధించి లేదా ఎంఏ ఇంగ్లీష్ సంబంధించిన అడ్మిషన్ పొందడానికి ఈ బీఈడికి సంబంధించి క్లియర్గా మీకు సిమిలర్గా ఈ క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. అంటే ఇక్కడ మీరు ఎంఏ తెలుగు చేసి మళ్ళీ బీఈడిలో ఎంఏ తెలుగుకు సంబంధించిన బీఈడి కోర్స్ చేసినట్లయితే వాళ్ళైతే ఎలిజిబుల్ అండి. ఇక్కడ మీరు క్లియర్గా చేసుకోవచ్చు. ఎంఎస్సి కంప్యూటర్ దానికి సంబంధించి మీరు బీఈడి కోర్స్కి అయితే ఎలిజిబుల్ అయ్యే అవకాశం అయితే ఉండడానికి అయితే చూసుకోవచ్చు. Any one of the subject suitable for admission into BEd course, అంటే బీఈడి కోర్స్కి అడ్మిషన్ పొందడానికి any one of the subject అనేది పీజీలో సూటబుల్గా ఉండాలండి. సరే, కొంతమంది అభ్యర్థులు ఎంఏ తెలుగు చేశారు, కొంతమంది అభ్యర్థులు ఎంఏ ఇంగ్లీష్ చేశారు. వీళ్ళు మళ్ళీ బీఈడి కోర్స్లో ఈ కోర్సుకి సిమిలర్గా అడ్మిషన్ పొందాలంటే ఈ కోర్సుకు సంబంధించి ఇక్కడ one of the subject suitable అయ్యేసి ఉండాలి. దానికి సంబంధించి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక మరొకసారి వినండి. ఒక క్యాండిడేట్ వచ్చేసి ఎంఎస్సి ఫిజిక్స్ చేశాడండి. ఎంఎస్సి ఫిజిక్స్ సంబంధించి తను ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాడు. ఇక any one of the subject suitable for admission into BEd, అంటే తను బీఈడి చేయాలంటే ఇక్కడ ఎంఎస్సిలో ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ ఆర్ సెకండ్ ఉండని ఇక్కడ ఎంఎస్సిలో ఎంఎస్సి ఫిజిక్స్ చేసి బీఈడిలో దీనికి సంబంధించిన సూటబుల్ సబ్జెక్ట్ అయితే ఉండాలండి. బీఈడి చేయడానికి మీరు ఖచ్చితంగా మీ యొక్క డిగ్రీ క్వాలిఫికేషన్స్తో బీఈడి అయితే ఉంటుందండి. బీఈడిలో ఎంఎస్సి ఫిజిక్స్, బీఎస్సీ ఫిజిక్స్ సంబంధించి ఆల్రెడీ చేసి ఉంటాడు కాబట్టి ఇది బీఈడి చేయడానికైతే ఇక్కడ మీకైతే సూటబుల్ అయితే కావడం జరుగుతుంది. అందువల్ల దీనికి సంబంధించి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ, అలాగే ఎంఎస్సి జువాలజీ పీజీలో చేశాడండి. ఎంఎస్సి జువాలజీ పీజీలో చేస్తే ఇక్కడ సూటబుల్ ఫర్ బీఈడి అడ్మిషన్ అంటే బీఈడి అడ్మిషన్ పొందాలంటే బీఈడి కోర్స్ వచ్చేసి ఇక్కడ తను బీఈడి ఎట్లా కన్సిడర్ చేస్తారంటే డిగ్రీలోనే కన్సిడర్ చేస్తారు కాబట్టి డిగ్రీలో తను బీఎస్సీ జువాలజీ చేశాడు. బీఎస్సీ జువాలజీ చేసిన అందువల్ల కారణం చేత తను పీజీ అంటే డిగ్రీ కంటిన్యూ చేసి మళ్ళీ పీజీ చేయడం వల్ల ఇక్కడ ఎంఎస్సీగా రావడం జరిగింది. ఈ ఎంఎస్సీ స్టూడెంట్ అనేది ఇక్కడ డిఈఓను అప్లై చేసుకోవచ్చు అంటే అప్లై చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది any one of the subject, అంటే ఏ సబ్జెక్ట్ అయినా పర్లేదు, మీరు ఏ కోర్స్ చేసినా పర్లేదు, any one of the subject suitable admission for admission into బీఈడికి any one of the subject suitable అయితే మాత్రం మీరు ఖచ్చితంగా ఈ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి బీఈడి ఉండాలంటే బీఈడి అవసరం లేదండి. జస్ట్ మనకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. బీఈడి కోర్స్కు అడ్మిషన్ పొందాలనుకుంటే మాత్రం ఇక్కడ దీనికి సంబంధించిన సూటబుల్ సబ్జెక్ట్ అయితే ఉండాలని అడగడం జరిగింది. చాలామంది బీఈడి చేసి ఉండాలా ఉండాలా అని చాలామంది కామెంట్ చేయడం జరిగింది. బీఈడి చేసి ఉండాల్సిన అవసరం లేదండి. Just one of the suitable అంటే సబ్జెక్ట్ అనేది suitable for admission into BEd కోర్సుకు సంబంధించి మీకు సబ్జెక్ట్ అనేది సూటబుల్ ఉంటేనే మాత్రం ఇక్కడ మీకు దీనికి సంబంధించి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేయండి మీ యొక్క క్వాలిఫికేషన్ సంబంధించి. Okay friends, thank you everyone and Jai Hind.